Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణలో అత్యంత కీలకమైన నియోజకవర్గాల్లో ఒకటిగా భావిస్తున్న chevella లోక్సభ నియోజకవర్గంలో రాజకీయం రోజుకో రంగు మారుతుంది, క్షణం క్షణం రంగులు మార్చుకుంటోంది. ఇక్కడ ఈ congress పార్టీ ఎంపీ టికెట్ ఎవరికి వస్తుందో అనే విషయం తీవ్ర ఉత్కంఠతను రేపుతోంది. ఇప్పటిదాకా అందుతున్న సమాచారం ప్రకారం, విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇక్కడ సిట్టింగ్ ఎంపీకే congress పార్టీ టికెట్ ఇవ్వబోతోంది. సిట్టింగ్ ఎంపీ అంటే congress పార్టీ సిట్టింగ్ కాదు, బీఆర్ఎస్ నుంచి గెలిచిన రంజిత్ రెడ్డి congress పార్టీలో చేరిపోయారు. ఆయనకే టికెట్ ఇవ్వాలని congress పార్టీ దాదాపు డిసైడ్ అయినట. congress పార్టీ అధిష్టానం కూడా ఈ విషయానికి సమ్మతి తెలిపినట్లు సమాచారం. revanthreddy కూడా మనసు మార్చుకుని రంజిత్ రెడ్డికే టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంచనాలో ఉన్నారట. అంటే ఇటీవలే బీఆర్ఎస్ నుంచి congress పార్టీలోకి చేరిపోయిన revanthreddy చేరిపోయిన రంజిత్ రెడ్డి ఖచ్చితంగా ఎంపీ టికెట్ను దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధికారికంగా ఎలాంటి ప్రకటన రాకున్నా ఇప్పటిదాకా అందుతున్న సమాచారం ప్రకారం రంజిత్ రెడ్డికే chevella టికెట్ పక్కా అని తెలుస్తోంది. రంజిత్ రెడ్డికే టికెట్ దక్కితే టికెట్ కోసమే పార్టీ ఎంపీ టికెట్ కోసమే congress పార్టీలో చేరిన పట్నం దంపతుల పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ నుంచి ఈ మధ్యనే వారిద్దరు భార్యాభర్తలు congress పార్టీలో చేరిపోయారు. తమకు టికెట్ దొరుకుతుందని ఖచ్చితంగా హామీ లభించిన నేపథ్యంలో వారిద్దరూ congress పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే ఇప్పుడు మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో పట్నం సునీతారెడ్డికి chevella టికెట్టు దక్కే అవకాశాలు కనిపించడం లేదు. ఆమెను malkajigiri వైపు షిఫ్ట్ కావాలని కూడా పార్టీ అధిష్టానం కోరిందని సమాచారం. అయితే ఆమె అందుకు నిరాకరించినట్లు తెలుస్తోంది. అంటే ఒకవేళ ఖచ్చితంగా రంజిత్ రెడ్డికే పార్టీ టికెట్ దక్కితే టికెట్ కోసమే పార్టీలోకి చేరిన పట్నం దంపతుల పరిస్థితి ఏంటి? వారి రాజకీయ పరిస్థితి ఏంటి? ఇప్పుడు పట్నం ఫ్యామిలీ అయోమయంలో ఉంది, పట్నం ఫ్యామిలీ టెన్షన్లో ఉంది. ఇంతకు టికెట్ దక్కుతుందా లేదా, రంజిత్ రెడ్డికే టికెట్ దక్కుతుందా అనే విషయంలో పట్నం ఫ్యామిలీ ఇప్పుడు మల్లగులాలు పడుతోంది, టెన్షన్ టెన్షన్కు గురవుతోంది. అయితే chevella mp టికెట్ విషయంలో congress పార్టీ ఆచితూచి వ్యవహరిస్తుంది, చాలా గుంభనంగా వ్యవహరిస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా విజయం సాధించాలి. ముఖ్యమంత్రి revanthreddy ఇన్ఛార్జిగా ఉన్న ప్రాంతం, ఇక్కడ విజయం సాధించడం చాలా అవసరం. పట్నం సునీతారెడ్డికి ఇస్తే గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా రంజిత్ రెడ్డికి టికెట్ దక్కితే గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయంటూ congress పార్టీ అంతర్గత సర్వేలు కూడా చేస్తుంది. ఎవరికి టికెట్ ఇవ్వాలనే విషయంలో మల్లగులాలు పడుతోంది. కానీ చివరిగా congress పార్టీలో ఎక్కువ శాతం మంది రంజిత్ రెడ్డి వైపే మొగ్గు చూపుతున్నట్టు సమాచారం. రేపో మాపో ప్రకటించే ఎంపీ లిస్టులో రంజిత్ రెడ్డి పేరు ఖాయంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే పట్నం సునీతారెడ్డి పరిస్థితి ఏంటి? ఆమె పార్టీలో కొనసాగుతారా లేక మళ్ళీ పార్టీ మారుతారా?
కాకపోతే ఆమెకు వేరే ఏమైనా ప్రయోజనాలు కల్పిస్తామంటూ congress పార్టీ బుజ్జగిస్తుందా ఏమో. chevella ఇప్పుడు టెన్షన్ టెన్షన్గా మారింది.